తెలంగాణలో మేడారం వనదేవతలను పూజించే కోయ గిరిజన సంస్కృతి గురించి ఆసక్తికర విషయాల గురించి తెలుసుకుందాం. కోయ గిరిజనులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గోదావరి తీర ప్రాంతాల్లో ముఖ్యంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో నివసించే అతిపెద్ద ఆదివాసీ తెగల్లో ఒకటి. వీరిని కోయ దొరలు లేదా కోయితూర్ అని పిలుస్తారు. వీరి సంస్కృతి ప్రకృతితో గాఢమైన సంబంధం కలిగి ఉంటుంది. అడవులు, నదులు, పర్వతాలు వీర జీవనానికి మూలం. వీరు మాట్లాడే కోయ భాష గోండి భాషకు దగ్గరగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో నివాసం ఉండడంతో చాలామంది తెలుగు కూడా మాట్లాడుతారు. కోయి భాషకు లిపిలేదు కాబట్టి మౌఖిక సంప్రదాయాల ద్వారా చరిత్ర, కథలు, పాటలు తరతరాలకు అందిస్తారు. వీరి జీవన విధానం పోడు వ్యవసాయం, వేట, చేపలు పట్టడం, అటవీ ఉత్పత్తుల సేకరణ ద్వారా జీవిస్తారు. ఇప్పటి తరం స్థిర వ్యవసాయం, పశుపోషణ కూడా చేస్తున్నారు. గోదావరి నది వీరి ఆర్థిక, సామాజిక జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. గ్రామాల్లో గడ్డి, చెట్లతో కప్పిన సంప్రదాయ ఇళ్లలో నివసిస్తారు. సామాజిక వ్యవస్థ కుల పంచాయతీ ఉంటుంది. పోయి, గ్రామాధికారి, పిన పెద్ద, సహాయకుడు, వ్యాపారి ఉంటారు. వివాహాలు, విడాకులు, వివాదాలు అన్నీ ఈ పంచాయతీలోనే పరిష్కరిస్తారు. వీరిలో ఎండోగమస్, ఒకే తెగలో వివాహం, ఎక్సోగమస్, వేరే తెగల మధ్య గ్రూపులున్నాయి. కోయ గిరిజనుల ఆచారాలు విశ్వాసాల్లో ప్రకృతి ఆరాధన ప్రధానం. సూర్యుడు, చంద్రుడు, కొండలు, నదులను పూజిస్తారు. ముఖ్య దేవతలు భీముడు, వీరంతా భీమ సంతతి అని విశ్వాసం, కొర్రరాజులు, మామిలి, పోతరాజు. మరణానంతరం వీరు ఖననం లేదా దహనం చేసి స్మారకాలు నిలబెడతారు. కోయ గిరిజనుల ముఖ్యమైన పండుగలు నృత్యాల విఘ్ని పండుగ, విత్తనాల పండుగ. కొండల కొలుపు పేరుతో కొండ దేవతలను శాంతపరుస్తారు. భూమి పండుగ, కొత్తల పండుగ వసంతకాలం, వర్షాకాలంలో జరుగుతాయి. వీరి పండుగలలో అత్యంత ప్రసిద్ధమైనది కోయ నృత్యం. పురుషులు బైసన్ కొమ్ములు ధరించి, రంగురంగు స్కర్టులు వేసుకుని, పెద్ద డ్రమ్లతో తాళం వేస్తూ నృత్యం చేస్తారు. పెళ్లిళ్ళు, పండుగల సమయంలో ఈ నృత్యం ప్రదర్శిస్తారు. ఇది వీరి సంస్కృతి. కోయ మహిళలు సంప్రదాయ వేషధారణ, ఆభరణాలు, రంగురంగుల వస్త్రాలు ధరిస్తారు. మెడ, చేతులకు బరువైన ఆభరణాలు ధరిస్తారు. పురుషులు కూడా పండుగల్లో ప్రత్యేక వేషాలు వేసుకుంటారు. Medaram jatara సంబంధం ఏంటంటే, మేడారంలో జరిగే సమ్మక్క, సారలమ్మ జాతర కోయ సంస్కృతికి ప్రతిబింబం. ఇది ధైర్యం, తిరుగుబాటు, ప్రకృతి రక్షణకు చిహ్నం. ఈ జాతరలో కోయ పూజారులే ఆచారాలు నిర్వహిస్తారు. లక్షల మంది సమావేశవుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.